టాలీవుడ్ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారి మరణం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఎంతో గొప్ప నటుడు ఆయన. 83 సంవత్సరాల వయసులో ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు తన నివాసంలో కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆయన. అందుకే సినిమాల్లో కూడా నటించడం లేదు. ఇటీవల బండ్ల గణేష్ ఆయన నివాసానికి వెళ్ళి ఆయన కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టడంతో ఆయన ఏ విధంగా ఉన్నారనేది చాలామంది చూశారు. ఆయన కాళ్లకు కూడా చాలా ఇబ్బంది జరిగింది. ఆ కాళ్ళకి కట్లు కూడా చూసి చాలామంది బాధపడ్డారు. అయితే షుగర్ వ్యాధి ఆయనకు చాలా వరకు ఇబ్బంది పెట్టింది. ఇక కోట శ్రీనివాసరావు గారు 83 సంవత్సరాల వయసులో కన్నుమూయడం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. 750 సినిమాల్లో నటించారు ఆయన. కోట శ్రీనివాసరావు గారికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. ఆయన జీవితంలో అత్యంత విషాదకర ఘటన ఆయన కుమారుడు ఒక ప్రమాదంలో మరణించడం. 2010 జూన్ 20న బైక్ మీద వస్తూ ఉండగా శంషాబాద్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన కుమారుడు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్ అక్కడికక్కడే కన్నుమూశారు. అప్పటికి ఆయన వయసు 41 సంవత్సరాలు. కుమారుడి మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. తన కుమారుడిని కూడా సినిమా ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. తన కుమారుడు ఎదగాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ చిన్న వయసులోనే కుమారుడి మరణం అత్యంత విషాదకరం. ఆయన ఎంతో బాధలో ఉన్నారు. కొన్నాళ్ల పాటు పలు సినిమాలకు కూడా దూరమైపోయారు. ఆ బాధ నుంచి కొన్నాళ్లకు తర్వాత బయటకు వచ్చి మళ్ళీ సినిమాల్లో నటిస్తూ ఆ సినిమాల ద్వారానే ఆ బాధను పక్కన పెట్టారు. ఇక తర్వాత తన కుమారుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఆయనే పెంచి పెద్ద చేశారు. శ్రీనివాసరావు, శ్రీహర్ష. అయితే తాతయ్య అంటే ఎంతో ప్రాణం వాళ్ళకి. తన తండ్రి చనిపోయిన తర్వాత తాతయ్య అన్ని బాధ్యతలు తీసుకుని వారిని పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు వారు చదువుల్లో కూడా రాణించారు. తమ తాతయ్య మరణవార్త విని ఇద్దరు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. కోడల్ని, ఇద్దరు మనవళ్ళని ఇప్పటివరకు ఆయనే చూశారు. అయితే తన కుమారుడు ప్రయోజకుడైన తర్వాత, సినిమా ఇండస్ట్రీలో రాణించిన తర్వాత తన సొంత ఊరు కంకిపాడు వెళ్ళిపోవాలని, కుమారుడికి అన్ని బాధ్యతలు అప్పచెప్పి అక్కడే శేష జీవితం గడపాలని ఆయన ప్రణాళిక వేసుకున్నారు. కానీ ఆయన తలచింది ఒకటి, దేవుడు తలచింది ఒకటి. చివరికి బాధ్యతలన్నీ ఆయనపై ఉండడంతో హైదరాబాద్లోనే ఉండిపోయారు. ఇక కోట శ్రీనివాసరావు గారికి బంధుగణం కూడా చాలామంది ఉన్నారు. అయితే కోట శ్రీనివాసరావు గారికి ఇద్దరు మనవళ్ళంటే ఎంతో ప్రాణం. తన పెద్ద మనవడు ద్వారా అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయనున్నట్టు తెలుస్తోంది. పెద్ద మనవడే తలకొరువు కూడా పెట్టనున్నారని కుటుంబ సభ్యుల నుంచి తెలియజేస్తూ ఉన్నారు. అయితే కోట శ్రీనివాసరావు గారి అంత్యక్రియలు ఎక్కడ జరుగుతాయని అందరూ కూడా చూశారు. ఆయన అంత్యక్రియలు హైదరాబాద్లోని మహాప్రస్థానంలోనే నిర్వహించనున్నారు కుటుంబ సభ్యులు. ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అయితే తన సొంత గ్రామంలో చివరి వరకు ఉండాలని ఆయన భావించారు. కానీ తన కుమారుడి మరణంతో ఆయన వేసుకున్నటువంటి ప్రణాళిక దూరమైంది. చివరికి మనవళ్ల చదువులు, అలాగే కోడలు, వీరందరి బాధ్యతతో ఆయన హైదరాబాద్లోనే ఉండిపోయారు. లేదంటే తన కుమారుడికి అన్నీ అప్పచెప్పి తాను తన శేష జీవితాన్ని తాను పుట్టిన ఊరిలో గడపాలని ఎన్నోసార్లు భావించారు. ఈ విషయాన్ని పలు ఇంటర్వ్యూలో కూడా తెలియజేశారు ఆయన. అయితే ఆయన మరణవార్త విన్న అందరూ కూడా ఒక్కసారిగా విషాదంలో ఉన్నారు. ఆయన నివాసానికి చేరుకుంటున్నారు.